హలో అండి, welcome to Veda Collections. ఈరోజు gold tissue fabric పైన మగ్గం వర్క్ డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. ఈ gold tissue fabric పైన చాలా డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఈ డిజైన్ వచ్చి మనకి నెక్ చుట్టూ కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చింది చూడండి. ఇది హ్యాండ్ పార్ట్. హ్యాండ్ పార్ట్ కూడా మనకి కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వర్క్ అండి ఇదైతే. ఇది నెక్ చుట్టూ మనకి రౌండ్ ప్యాటర్న్లో డిజైన్ అయితే వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి. ఇది హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ అయితే మంచి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చి మనకి మిర్రర్ వర్క్ అండి, రియల్ మిర్రర్ వర్క్ అండి. చూడడానికి అయితే చాలా సింపుల్గా ఉన్నప్పటికీ చాలా బాగుంటుందండి. వేర్ చేస్తే మాత్రము మనకి కాంట్రాస్ట్ శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చేసి మనకి కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది చూడండి. నెక్ చుట్టూ మనకి నెక్ డీప్ వచ్చేసి 10 to 11 ఉంటుందండి. మనకి హెవీ లుక్లో అయితే ఈ డిజైన్ అయితే కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం మల్టిపుల్ కలర్లో మనము బీడ్స్ అయితే తీసుకున్నాము. అంటే మనకి కలర్ని బట్టి మనం వేర్ చేసే విధంగా అన్ని కలర్స్ అయితే మనం దీంట్లో యాడ్ చేయడం జరిగిందండి. మన దగ్గర ఇలాంటివే కాకుండా ఇంకా చాలా చాలా వర్క్స్ అయితే మన దగ్గర గోల్డ్ టిష్యూలో మనకు అవైలబుల్లో ఉన్నాయండి. మీకు కనుక ఒకవేళ నచ్చినట్లయితే నేను చూపిస్తున్న ఈ డిజైన్ మీరు స్క్రీన్ షాట్ చేసి మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. నేను చూపించిన ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ కమెంట్ బాక్స్లో పెట్టండి.